ఓం భీం క్లైం స్వహా హయామి. డాకిని పిచాచి చేతబడి పూజ స్వాగతం సుస్వాగతం. శత్రువులను నాశనం చేసే డాకిని పిచాచి చేతబడి పూజ. ఈ పూజ ఒక్కసారి ఉపయోగిస్తే చాలు, ఎంతటి వారైనా ఖతం కావాల్సిందే. ఈ చేతబడి పూజ డాకిని పిచాచి చేతబడి ఉపయోగించి వ్యక్తిపై పంపి నలుమూలల డాకిని వారిని ఆహ్వానించి వారి నాశనాన్ని పతనాన్ని కోరుకుంటారు. ఈ dakini chetabadi పూజ ఎటువంటి వారైనా చేయించుకోవచ్చు. ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులపై ఉపయోగించుకోవచ్చు. డబ్బు, భూమి, గృహ సమస్య, ఎటువంటి సమస్యలకైనా ఈ చేతబడి పూజ చేయబడును. ఎంతటి వారైనా సరే ఈ డాకిని పిశాచికి అంతం కావాల్సిందే, ఎంతటి వారైనా సరే. ఎక్కువగా డాకిని పిశాచి గురించి తెలుసుకోవాలంటే చాలా ప్రత్యేకత భయంకరమైన శాస్త్ర గ్రంథంలో ఉన్నది. ఈ డాకిని పిశాచి పూజ మా దగ్గర నేను ప్రత్యేకంగా చేస్తాను. మనిషి పుర్రెతో, మనిషి యొక్క ఎముకతో ఫోటో పెట్టి పూజలో శత్రునాశనం చేస్తాను.